Sanath Nagar inspector Purender Reddy suspend చేస్తూ ఉత్తర్వులు జారీ చేసిన సైబరాబాద్ సిపి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసిన మహిళ పట్ల అసభ్య చాటింగ్. సైబరాబాద్ సిపిని ఆశ్రయించిన బాధితురాలు. సిఎస్ చేసిన చాటింగ్ సిపికి చూపించిన బాధితురాలు అందంగా ఉన్నావు అని చెప్పిన ప్లేస్ కి రావాలి అంటూ సిఐ మెసేజ్లు. నార్త్ జోన్ డిసిపి ప్రెస్ మీట్ ఆన్ శ్రీ ఉజ్జయిని మహంకాళి జాతర. ఆదివారం జరిగే శ్రీ ఉజ్జయిని మహంకాళి జాతరకు అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేసినట్లు నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ తెలిపారు. 1500 మంది పోలీసులు, 100 సీసీ కెమెరాలతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. బోనాలు తీసుకువచ్చే మహిళలకు, వీఐపీలకు ప్రత్యేక క్యూ లైన్స్, సాధారణ భక్తులకు ఇబ్బంది లేకుండా జనరల్ క్యూ లైన్స్ ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు. శివసత్తులకు 1 గంట నుండి 4 గంటల వరకు సమయం ఇచ్చామని, సీనియర్ సిటిజన్స్ కు, వికలాంగులకు అవసరాన్ని బట్టి ప్రత్యేక వెహికల్ ద్వారా తీసుకొచ్చి దర్శనం చేయించనున్నట్లుగా తెలిపారు. టెంపుల్ కి వచ్చే భక్తుల వాహనాల కోసం టెంపుల్ దగ్గరలో పార్కింగ్ ఏర్పాటు ట్రాఫిక్ డీసీపీ రాహుల్ తెలిపారు.
Puja and main this thing. So మనకి ఎవరికి చెప్తారు, ఓన్లీ వాళ్ళకే ఎంట్రీ ఉంటుంది, మిగతా ఎవరికి కూడా ఎంట్రీ ఉండదు. ప్యారడైజ్ దగ్గరనే మనం ఆపుతాము. మనకు ఆ రోడ్లో ఏం క్రౌడ్ లేదు, ఎక్కువ ఇబ్బంది లేదు అన్నప్పుడు మనం అన్నెసర్లీ అక్కడ ఆపము. ఎంత దగ్గర వరకు అవుతుంది అంటే ప్రోటోకాల్ ఉన్న వాళ్ళకే కాదు, లేకుండా ఉన్న వాళ్ళకి కూడా ఎంత దగ్గర అయితే అంత దగ్గర వరకు తీసుకుంటాం. బట్ క్రౌడ్ చాలా ఉంది, ఇబ్బంది అవుతుంది, ప్రజలకు ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు మనం అక్కడ ఆపుతాం. ఇది ఆన్ అండ్ ఆఫ్ మనం డైనామిక్గా డిసిషన్ తీసుకుంటాం. అంటే ఎవరు పార్ట్ ఏమంటే పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ కాకుండా ఉండడమే మన మెయిన్ ఇంపార్టెన్స్ ట్రాఫిక్ పరంగా.
క్యాంప్స్ ఒక 5 to 6 ప్లేసెస్లో ఉన్నాయి. అంబులెన్సెస్ కూడా స్పెసిఫిక్ ప్లేసెస్లో ఉన్నాయి. అవన్నీ మ్యాప్లో కూడా we have designated the points. Major main entry points ఎక్కడ ఉన్నాయి, ఎగ్జిట్ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయి, ఆ అన్ని places will be covered. CPR training కూడా స్పెసిఫిక్లీ ఈవెంట్ కోసం మళ్ళీ రిఫ్రెషర్ ట్రైనింగ్ కూడా చేపించాము. ఇవాళే అది ఫైనల్ జరిగింది కూడా. మా ఫోర్స్లో కూడా almost maximum people are trained in CPR ఏదైనా ఎమర్జెన్సీ కోసం అని. ఈసారి స్పెషల్గా టెంపుల్ లోపల కూడా మండపం దగ్గర కూడా ఒక చిన్న medical team will be station. Inside temple కొంచెం స్పేస్ తక్కువ ఉంటుంది కాబట్టి ఏదైనా బ్రీదింగ్ ఇష్యూస్ అన్న అట్లాంటిది ఏమైనా ఎవరికైనా అయితే ఇమీడియట్ గా అది అడ్రస్ చేస్తాను.
సీనియర్ సిటిజన్
నేను చెప్పినట్టు అది ఆ టెంపుల్ సైజ్ బట్టి సెపరేట్ లైన్స్ ఇంకా క్రియేట్ చేసే పాసిబిలిటీ లేదండి. సో అందరికీ సేమ్ లైన్స్ ఉన్నాయి. ఆన్ నీడ్ బేసిస్ మేము కొన్ని జిహెచ్ఎంసీతో కోఆర్డినేషన్లో ఫ్యూ గోల్ఫ్ కార్ట్స్, ఫ్యూ చిన్న మొబైల్ వెహికల్స్, ఎందుకంటే ప్రాపర్ ఫుల్ వెహికల్స్ అక్కడ మూవ్మెంట్ కష్టం కాబట్టి ఫ్యూ నెంబర్ ఆఫ్ చిన్న గోల్ఫ్ కార్ట్స్ కూడా రెడీ చేయించుకున్నాం. ఆన్ నీడ్ బేసిస్ స్పెసిఫిక్ నీడ్ని అనలైజ్ చేసుకుంటూ we will be using it. Separate line create చేసే ఆప్షన్ ఫర్ ఒక స్పెసిఫిక్ గ్రూప్ ఆఫ్ పీపుల్ లేదండి. ఎందుకంటే అక్కడ టెంపుల్ ప్రెమిసెస్ మీ అందరికీ తెలిసిందే, దీనికన్నా ఎక్కువ మనీ ఎక్కువ లైన్స్ పెట్టే పాసిబిలిటీ దాంట్లో లేదండి టెంపుల్.
లాస్ట్లీ ఒక crime teams and she teams కూడా మేము సఫిషియెంట్ నంబర్లో డిప్లాయ్ చేసుకుంటాం. ప్లేన్ క్లోత్స్లో కూడా మా పోలీస్ సిబ్బంది ఉంటారు to identify any pickpocketers, any trouble mongers. ఆ రోజు డివోటీస్కి ఏది ఇన్కన్వీనియన్స్ అవ్వకుండా కంప్లీట్లీ పీస్ఫుల్ అండ్ హ్యాపీ దర్శనం ఇక్కడ నుంచి చేసుకునేలాగానే మా ఇంటెన్షన్. ఇప్పుడు ట్రాఫిక్ అడ్వైజరీ, ఆ రోజు ఎట్లా పార్కింగ్ ఏంటి అన్ని డీటెయిల్స్ అంటారు.
వచ్చే భక్తులకు మనము కొన్ని పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేసాం. టోటల్ 9 పార్కింగ్ ప్లేసెస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. మనకు సికింద్రాబాద్ వైపు నుంచి వచ్చే భక్తులకు జిమ్ఖానా గ్రౌండ్స్, పెరేడ్ గ్రౌండ్స్ ముందు ఉన్న జిమ్ఖానా గ్రౌండ్స్, అది అయిన తర్వాత తాజ్ బెల్సన్ అండ్ తాజ్ ట్రై స్టార్ హోటల్ లేన్ ఏముంది, ఆ ఎంటైర్ లేన్ పార్కింగ్ కోసం యూస్ చేస్తున్నాం. హరిహర కళాభవన్, తర్వాత మహబూబ్ కాలేజ్, ఓల్డ్ జైల్ ఖానా, ఇక్కడ నుంచి ఆల్ఫా హోటళ్ళు, old Gandhi cross road, market cross road, అక్కడ నుంచి వచ్చిన వాళ్ళకి ఓల్డ్ జైల్ ఖానా, అట్లనే ఇస్లామియా స్కూల్, సజ్జన్ లాల్ దగ్గర ఉన్న ఇస్లామియా స్కూల్, ఇంకా మనకు కర్బలా నుంచి వచ్చిన వాళ్ళకి అడవయ్య క్రాస్ రోడ్, అక్కడ కొన్ని పార్కింగ్స్ ఐడెంటిఫై చేశాము. అండ్ ఎంజీ స్టాచ్యూ ఉన్న ఎంటైర్ లేన్. సో ఇవన్నీ కూడా హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంది. సో ఎక్కువ పార్కింగ్ ప్లేస్ లేదు. సో ఈ పార్కింగ్ ప్లేస్ని ఐడెంటిఫై చేశాం. సో భక్తులు కూడా ఇదే పార్కింగ్ ప్లేసెస్లో వెహికల్స్ పెట్టాలి అని విజ్ఞప్తి చేస్తున్నాం. సో ఇదే కాకుండా, పార్కింగ్ ప్లేసెసే కాకుండా మన ట్రాఫిక్ డిప్లాయ్మెంట్లో కొన్ని డైవర్షన్స్ కూడా పెట్టుకున్నాం. రోడ్డు పైన చాలామంది భక్తులు ఉంటారు కాబట్టి ఆ రోడ్డు మీద మనం ట్రాఫిక్ నడిపించడం ఆ రోజు పాసిబుల్ కాదు. సో దానికే డైవర్షన్ పాయింట్స్ పెట్టుకున్నాం. ప్యారడైజ్ క్రాస్ రోడ్ దగ్గర డైవర్షన్ ఉంటుంది. సో ప్యారడైజ్ నుంచి టువర్డ్స్ రాణిగంజ్ ఆ రోడ్డు బ్లాక్ ఉంటుంది. మళ్ళీ రాణిగంజ్ నుంచి టువర్డ్స్ ప్యారడైజ్ అది కూడా బ్లాక్ ఉంటుంది. సో ట్రాఫిక్ వెళ్ళేవాళ్ళు రాణిగంజ్కి వచ్చి, కర్బలా నుంచి, కర్బలా మైదాన్, ట్యాంక్ బండ్ నుంచి వచ్చేవాళ్ళు రాణిగంజ్కి వచ్చి అక్కడ నుంచి మినిస్టర్ రోడ్ తీసుకోండి, మనకు ఎస్పీ రోడ్కి కనెక్ట్ కావచ్చు. అట్లనే బైబుల్ హౌస్ గ్యాస్ మండి దగ్గర ఒక డైవర్షన్ పాయింట్ ఉంటుంది. ప్యాట్నీ దగ్గర కూడా ఉంటుంది. సో ఎస్పీ రోడ్ నుంచి ఇక్కడ వచ్చేవాళ్ళు అక్కడ డైవర్ట్ అవుతారు. ఐదర్ ఎస్డి రోడ్ యూస్ చేసుకోవచ్చు, లేదంటే క్లాక్ టవర్ వైపు వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళొచ్చు. సేమ్ గ్యాస్ మండి దగ్గర కూడా డైవర్షన్ ఉంటుంది. ఈ సరౌండింగ్ ఏరియా ఏముంది, టెంపుల్ సరౌండింగ్ ఏరియాలో అని కంజెషన్స్ ఉంటుంది. సో ఈ జంక్షన్స్ అన్ని మనం అవాయిడ్ చేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. అట్లనే రైల్వే స్టేషన్కి వెళ్ళే వాళ్ళు ఆ రోజు మనకి ఇక్కడ కంజెషన్ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఐదర్ ముందే బయలుదేరాలి, లేదంటే ప్లాట్ఫామ్ నెంబర్ 1 కాకుండా ప్లాట్ఫామ్ నెంబర్ 10 వైపు నుంచి రైల్వే స్టేషన్ ఎంటర్ అయితే అది వాళ్ళకు కూడా ఈజీ ఉంటుంది. సో that ట్రాఫిక్ లో ప్రాబ్లం రాకుండా వాళ్ళు ఈజీగా రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు. ప్లాట్ఫామ్ నెంబర్ 10 అంటే టువర్డ్స్ చిల్కల్గూడ సర్కిల్, అక్కడి నుంచి వెళ్ళాలి. అదే కాకుండా సఫిషియంట్ ట్రాఫిక్ పర్సనల్లీ మనము పోస్ట్ చేస్తున్నాము. ఎక్కడ కూడా ఎక్కడ పాసిబిలిటీ ఉంటుంది అక్కడ అన్ని డైవర్షన్ పాయింట్స్, మిగతా ప్లేసెస్లో కూడా ట్రాఫిక్ ఫ్రీ ఫ్లోగా వెళ్ళేలాగా మనం ప్లాన్ చేసుకున్నాము. భక్తులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా మంచిగా పార్కింగ్ అండ్ ఈజీగా వెళ్ళేలాగా మనం చూసుకుంటాం.
We will ask the organizers not to use DJs because ఆ DJs వలన మా కమ్యూనికేషన్ సిస్టమ్స్ ఎఫెక్ట్ అవుతాయి. That is the reason. అది నేను ఎవ్రీ మేమేంటి ఎవ్రీ టైం మేము చెప్తాము. స్పెసిఫిక్గా ఈసారి టెంపుల్ లేన్స్లో మాత్రం వాడకూడదు, ఎందుకంటే that removes the sanctity of the temple. So అది మేము స్పెసిఫిక్గా ఆర్గనైజర్స్ రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు కూడా మన్నించారు, సరే అన్నారు. ఆ రోజు depending on the situation we will take a call అంటే from CP office it will be release and that will be issued to the press as well. So every year మీకు తెలిసిందే already, I have not mention it because దాంట్లో ఏం చేంజ్ లేదు. Again I will repeat it again, Hill Street ఏరియాలో యూజువల్లీ మీడియా వెహికల్స్ ఉంటాయి, అక్కడే ఉంటాయి. We will just request the media to park it on one side, ఒక వన్ సైడ్ ఆఫ్ the రోడ్కి పెట్టుకుంటే మిగతా మూవ్మెంట్ అదర్స్కి మూవ్మెంట్ చేస్తాను కన్వీనియంట్. అదర్స్ అంటే మా వేరే సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు, వాటర్ డిపార్ట్మెంట్, my police department ఉంది, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఉంది. ఏదైనా ఎక్విప్మెంట్ అన్నా అప్పుడు సడన్గా అవసరం ఉన్నా ఆ రోడ్ నుంచి తీసుకొని రావాలా కాబట్టి మీడియా వ్యాన్స్ ఏది ఉన్నాయి అది అటు సైడ్ రోడ్కి వన్ సైడ్లో పెట్టుకోవాలా హిల్ స్ట్రీట్కి అండ్ ఎక్స్టెండెడ్ దాంట్లో, అండ్ అక్కడే బ్యారికేడింగ్ చేస్తుంటుంది కాబట్టి ఇంకా అక్కడి నుంచి వేరే మూవ్మెంట్ ఉండదు. మీడియా పర్సనల్తో కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళు కూడా మేము మీడియా పాసెస్ ఇష్యూ చేస్తాము, అది మీ అందరికి తెలిసిందే. అది వాళ్ళు కూడా ఆ హిల్ స్ట్రీట్ నుంచే ఎంట్రీ చేస్తే it will be better and convenient. It is our request. Temple 4 streets ఉన్నాయండి, అరౌండ్ the streets అన్నిట్లో మా పోలీస్ పర్సన్ ఉంటారు. మాంకాళి పిఎస్ దాని పక్కనే ఉంది కాబట్టి ఇంకా మీరు ఆ విషయంలో వరి అవ్వాల్సిన అవసరం లేదు.
6 o'clock vehicles వస్తాయి మేడం పిఎస్ఎల్. అప్పుడు వ్యాపారస్తులు.
In the press conference. If there is anything else regarding the event, మీరు చెప్తే we can answer. First general entry point is near Rocha Bazaar. బోనం కోసం కూడా అక్కడి నుంచి ఒక లైన్ వస్తుంది, blue line and yellow line. Second main entry point is near Chitra Dargah. Chitra Dargah నుంచి ఒక పాస్ లైన్ అండ్ ఒక జనరల్ లైన్ వస్తుంది. బాటా దగ్గర నుంచి ఒక బోనం లైన్ ఉంది, స్పెసిఫిక్లీ ఫర్ బోనం తీసుకొచ్చే వాళ్ళ కోసం బాటా జంక్షన్ నుంచి. అండ్ ఇక్కడ రోచా బజార్ దగ్గర నుంచి ఇంకా టొబాకో బజార్ అని ఒక రూట్ ఉంటుంది, అక్కడి నుంచి ఇంకొక పాస్ లైన్ వస్తుంది. సో ఇదంతా clearly marked out, clearly labelled, సిగ్నేచర్స్తో పాటు ఆ ఏరియాలో అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినట్టు ఉంటుంది. స్పెసిఫిక్గా మా సైడ్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మా రిక్వెస్ట్ ఏంటంటే పోలీస్తో కొంచెం కోఆపరేట్ చేయాలా వచ్చే పబ్లిక్ కూడా. ఈసారి ఒక 10 to 15 lakhs, ఇంకా ఎక్కువ కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము క్రౌడ్.
ఫ్రీ బస్ పెట్టిన తర్వాత జనరల్గా ఒపీనియన్ ఏంటంటే కొంచెం ఎక్కువ పబ్లిక్ ఫ్రీగా మూవ్ అవుతున్నారు. సో దాన్ని తీసుకుని మైండ్లో తీసుకుంటే ఈసారి ఇంకా ఎక్కువ క్రౌడ్ వచ్చేట్టు మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సో వచ్చే పబ్లిక్తో మా రిక్వెస్ట్, ఓన్లీ రిక్వెస్ట్ is, police ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ పబ్లిక్ సేఫ్టీలోనే ఉంటాయి కాబట్టి పోలీస్తో కొంచెం కోఆపరేట్ చేయాలని. ఇంకొక విషయం, శివశక్తిలు అండ్ జోగినీస్ స్పెసిఫిక్గా I would like to mention. ఇది చాలా డిస్కషన్స్ చేసిన తర్వాత along with department and specific groups of Shivashaktis and జోగినీస్తో కూడా డిస్కషన్స్ జరిగినాయి. సో మనం ఒక స్పెసిఫిక్ టైం ఇస్తున్నాం, 1:30 to 4 PM ఒక స్పెసిఫిక్ టైం ఇస్తున్నాం. ఎందుకంటే మార్నింగ్ టైంలో రష్ కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ వాళ్ళు డైరెక్ట్లీ బాటా జంక్షన్ నుంచి, ఆ ఒక పాయింట్ నుంచి డైరెక్ట్లీ యాక్సెస్ తీసుకోవచ్చు, క్యూ లైన్స్లో ఎక్కకుండా. స్పెసిఫిక్గా శివశక్తిలో ఎవరు బోనం, పెద్ద బోనమ్స్ తీసుకొని వస్తుంటారు, వాళ్ళ కోసం అని 1:30 టు 4 మధ్యలో స్పెసిఫిక్లీ క్యూ లైన్లో ఎక్కకుండా డైరెక్ట్లీ వాళ్ళు మెయిన్ రోడ్ నుంచి యాక్సెస్ తీసుకోవచ్చు. దీంట్లో కూడా in the interest of public safety, ఎందుకంటే చాలా మంది ఈ జోగినీలు శివశక్తులు వచ్చినప్పుడు ఒక గుంపులు గుంపులుగా ఒక 100, 200 మంది ఎవ్రీ ఇయర్ నోటీస్ చేసాము. సో అట్లాంటి దాంట్లో ఉన్నప్పుడు కొంచెం స్టాంపీడ్ అయ్యే రిస్క్ ఎక్కువ ఉంటుంది. సో అందుకే ఒక శివశక్తిలో ఒక జోగిని ఒక బోనం పెట్టుకున్న ఆమెతో ఒక ఫైవ్ పర్సన్స్ వరకు అలౌ చేస్తాము డైరెక్ట్లీ. మిగతా అందరూ వచ్చిన వాళ్ళందరూ క్యూ లైన్స్లో జనరల్ పబ్లిక్తో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. 1:30 to 4 PM we have given the time. ఇది వాళ్ళతో మాట్లాడి ఇదంతా we have confirm. Just overall generally CCTV surveillance ఎప్పుడు మేము పెడతాము. ఈసారి కూడా కొంచెం అన్ని ఏరియాస్ని చెక్ చేసుకొని అన్ని మాకు మెయిన్ వీక్ స్పాట్స్ ఏమున్నాయి అన్ని కవర్ చేసుకుంటూ temple premises and outside temple surroundings all రూట్స్లో over 100 CCTVs పెడతాం జరిగింది. ఇవన్నీ ఒక జాయింట్ కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నాము. దాంట్లో అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి రిప్రజెంటేటివ్స్ ఉంటారు. ఏదైనా ఇష్యూ అయినప్పుడు వాటర్, ఎలక్ట్రిసిటీ, జిహెచ్ఎంసీ అట్లాంటి అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి ఒక కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్మెంట్ చేస్తాము మహంకాళి పోలీస్ స్టేషన్లో. సో ఏ ఇష్యూ అన్నా ఇమీడియట్గా దాన్ని అడ్రస్ చేస్తానికి. ఈ బందోబస్తు మాకు ఓవర్ 48 అవర్స్ పైన ఉంటుంది. ఎందుకంటే సండే రోజు మెయిన్ ఈవెంట్, ఇంకా మండే రోజు సెకండ్ డే మాకు మార్నింగ్లో రంగం, మీకు అందరికీ తెలిసిందే, రంగం ఈవెంట్, ఇంకా అంబారీ ప్రొసెషన్, ఏనుగు వస్తుంది. సో ఏనుగుతో పాటు ఆ ప్రొసెషన్ ఉంటుంది. సో అది ఇమీడియట్లీ నెక్స్ట్ డే మార్నింగ్ ఉంటుంది కాబట్టి సో ఈ 2 డేస్ కోసం మాకు 48 అవర్స్ పైన అయ్యే బందోబస్తు ఇది. అండ్ సండే నైట్లో అంటే ఈవినింగ్ 6 ఓ క్లాక్ నుంచి we are expecting ఫలహార బండ్లు ప్రొసెషన్స్, తొట్టెలు, ఆ ప్రొసెషన్స్ will come. Recently ఇంకొక ఆర్గనైజర్స్తో మీటింగ్ పెట్టుకొని ఇది కొంచెం రిజిస్ట్రేషన్ చేసుకోవాలని మేము కండిషన్ పెట్టాము. చాలా మంది ఆర్గనైజర్స్ వచ్చారు.
which is a good thing. ఈసారి ఫస్ట్ టైం ఇట్లా ఈ రిజిస్ట్రేషన్ పెట్టుకొని ఎన్ని ఎంతమంది వస్తారు, ఎన్ని బండ్లు వస్తాయని ఇది ఒకటి మేము we are started and many organizers have registered. My only appeal is, ఇంకా if there are more persons who still are yet to register and వాళ్ళు ఈ పలహార బండి ప్రొసెషన్స్ ఆ రోజు తీయాలని ఇంటెన్షన్ ఉంటే, ఇప్పుడు కూడా మీరు మా పోలీస్ స్టేషన్లో, మహంకాళి పిఎస్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. లేదంటే వాళ్ళు ఏ ఏరియాని స్టార్ట్ చేస్తున్నారో ఆ ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా రిజిస్టర్ చేసుకుంటే మాకు అది కన్వీనియంట్ ఉంటుంది to plan it out. 12 o'clock లోపల ఈ ప్రొసెషన్స్ అన్ని, అంటే 6 to 12 evening of 21st రోజు 6 టు 12 లోపల క్లోజ్ చేసుకోవాలని ఇన్స్ట్రక్షన్స్ మేము ఇస్తున్నాం. ఎందుకంటే మళ్ళీ మాకు next day morning, like I said, immediately next day morning 4 o'clock నుంచి అగైన్ 6 ఓ క్లాక్ నుంచి 4 to 6, 6 o'clock నుంచి మళ్ళీ డివోటీస్ రష్ స్టార్ట్ అవుతుంది. So this is our request, appeal to the organizers కి మీరు ఈ పలహార బండి ప్రొసెషన్స్లో తీసుకొచ్చే క్రౌడ్ని వాళ్ళన్ని కొంచెం మానిటర్ చేస్తూ, కొంచెం వాలంటీర్స్ని కూడా దాంట్లో పెడుతూ, పోలీస్ డిపార్ట్మెంట్కి కోఆపరేషన్లో, కోఆర్డినేషన్లో వర్క్ చేసుకోవాలని.